బీటెక్, బీబీఏ మరియు ఎంబీఏ కోర్సులు 15+ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీతో పాటు placement guarantee. Kishkindha University, Ballari.
Andhra Pradesh రాజధాని అమరావతిపై అనుచిత వ్యాఖ్యల కేసు చినికి చినికి గాలివానగా మారింది. చివరికి senior journalist Kommineni Srinivasarao arrest వరకు వెళ్ళింది. అయితే అసలు పాత్రధారి కృష్ణరాజు ఎక్కడున్నారు? ఈ ప్రశ్నకు సమాధానం కనుక్కునేటువంటి పనిలో ఏపీ పోలీసులు ఉన్నారు. అయితే ఆయనకు సంబంధించినటువంటి సమాచారం ఇంతవరకు ఎవరికి తెలియలేదు. ఆ రోజు వ్యాఖ్యలు చేసిన తర్వాత ఒక వివరణ ఇచ్చి ఇంటికి తాళం వేసి కుటుంబంతో సహా ఆయన తెలియని ప్రాంతానికి, గుర్తు తెలియని ప్రాంతానికి వెళ్ళిపోయారు అనేటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. సో ఏపీలోనే ఉన్నారా, వేరే రాష్ట్రాలకు వెళ్ళి తలదాచుకున్నారా అనేది ప్రస్తుతానికి పోలీసులు వెతికేటువంటి పని కాబట్టి పోలీసులు దాని గురించి ఆలోచించే అవకాశం ఉంది. అయితే కృష్ణరాజు గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు కూడా పెద్ద ఎత్తున దుమారం రేపుతున్నాయి. ప్రధానంగా సామాజిక వర్గాలకి సంబంధించినటువంటి అంశాలని రెచ్చగొట్టే రీతిలో అదే ఛానల్ డిబేట్లో ఆయన గతంలో చేసిన వ్యాఖ్యలు ప్రత్యేకంగా ఒక కులాన్ని ఉద్దేశించి తీవ్రవాదులు అంటూ చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు బయటకు వచ్చాయి. వాటిని ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. అసలు ఏమన్నారు? ఎందుకంటే కృష్ణరాజు గారు అమరావతి మహిళల గురించి కూడా తన ఉద్దేశం ఒకటైతే ఆపాదించి మాట్లాడుతున్నారని ఆయన వివరణ ఇచ్చారు. కొమ్మినేని శ్రీనివాసరావు గారు కూడా దాని తరపున గట్టిగా వాదిస్తున్నారు. ఎందుకంటే ఆయన అలా అనలేదు, బట్ వీళ్ళందరూ పదే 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 టెలికాస్ట్ చేయడం వలన ఇంకా అమరావతికి ఎక్కువ చెడ్డ పేరు వచ్చేస్తుందంటూ కొమ్మినేని శ్రీనివాసరావు గారు కూడా బాధపడుతున్నారు. అయితే మొదటి నుంచి కూడా ఈయన వ్యవహార శైలి ఇంతే అని మాట్లాడుతున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎందుకంటే చలసాని శ్రీనివాస్ గారు ఆంధ్ర మేధావుల ఫోరం అధ్యక్షులు, ఆయన ఈయన గురించి ప్రస్తావన వచ్చినప్పుడు చాలా క్లియర్గా చెప్పారు, గతంలో తనకి స్వయంగా అనుభవాలు ఉన్నాయని. అలానే బీజేపీ నాయకుడు పెద్దిరెడ్డి రవికిరణ్ కూడా గతంలో జరిగినటువంటి డిబేట్లో ఒక అనుభవం గురించి చెప్పారు. ఇప్పుడు రవికిరణ్తో జరిగినటువంటి డిబేట్లో చేసిన వ్యాఖ్యలే సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఒకసారి ఆ వ్యాఖ్యలు ఏంటో చూద్దాం.
కాపుల్లో మన ప్రస్తుతం మన సమాజంలో ఒక కాపు సామాజిక వర్గంలో మాత్రమే మిలిటెన్సీ తత్వం ఉందండి. రంగా గారి హత్య తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా వారు చేసిన కార్యక్రమాలు కావచ్చు, తుని సంఘటన తునిలో రత్నాచల్ ఎక్స్ప్రెస్ కావచ్చు, లేదా అంబేద్కర్ కోనసీమకు సంబంధించి జరిగిన అల్లర్లు కావచ్చు.
ఒకటి ఇందాక కృష్ణరాజు గారు పెద్దలు మాట్లాడుతూ కాపుల్లో మిలిటెన్సీ తత్వం అన్నది అన్నారు. అది కాపుగా నాకు చాలా బాధ కలిగింది. ఎందుకంటే ఇప్పుడు రంగా గారి తర్వాత జరిగిన గొడవల్లో కాపులే చేశారు కేసీఆర్ గారు. మీరు అక్కడ ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యారు, ఏ రకంగా చేసుకెళ్ళిపోయారు. ఒక సామాజిక వర్గం మీద అలాగా ఓపెన్ గా మిలిటెన్సీ అంటే ఏంటంటే, అంటే ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా మిలిటెంట్లు మొత్తం పేల్చేసే అటువంటిది కాపు సామాజిక వర్గం అనే విధంగా ఆయన మాట్లాడటం చాలా బాధాకరం. అదే ఆయన వెనక్కి తీసుకుంటే మంచిది.
రత్నాచల సంఘటన ఏంటండి?
నెంబర్ 1.
రత్నాచల సంఘటన ఏమిటి?
అంటే
ఈస్ట్ గోదావరి
రత్నాచల్ ఎవరు చేశారని చేశారా కృష్ణ ఎవరన్నా?
అంటే ఆయన ఉద్దేశం పాజిటివ్ యాంగిలే కానీ బట్ ఆ పదాల్లో మీకు
ఎవరు చేశారు?
మంత్రి
అభ్యంతరం ఉంది.
ఎవరు చేశారు కృష్ణరాజు గారు? చేశారు ఏమన్నా?
కట్టడం జరిగింది. ఇవన్నీ ఏంటి?
ఎవరు చేశారు? చేశారని చెప్పండి.
మహాత్మా గాంధీ గారు
ఈ ప్రభుత్వం 5 ఏళ్ళు చేసిందా? కాపులు చేశారని చెప్పారా? ఒకసారి ఆగండి. రత్నాచల్ విషయం కావచ్చు, అది ఎవరు చేశారో చెప్పారా ఎవరన్నా? అది ఎవరు చేశారని చెప్పారా?
తెలియకపోవచ్చు, ఉద్దేశం తెలియకపోవచ్చు,
ఈ ప్రభుత్వమేగా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమేగా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే విచారణ చేసింది,
ఓకే ఓకే.
రంగా గారి రంగా గారి సంఘటన తర్వాత చెప్పి నేను రంగా గారి సంఘటన
చేశారు మీరు కాపు సామాజిక వర్గం మీద మీరు బురదలేస్తారా?
రైట్, ఇది గతంలో జరిగినటువంటి చర్చ, ఆ చర్చలో వచ్చినటువంటి అంశం ఇది. ఒక సామాజిక వర్గాన్ని తీవ్రవాద లక్షణాలు ఉన్నటువంటి సామాజిక వర్గం అని స్పష్టంగా పేర్కొంటూ కృష్ణరాజు చేసినటువంటి వ్యాఖ్యలు. గతంలో అనేక చర్చల విషయంలో కూడా ఈయన ఇలానే దురుసుగా ప్రవర్తించారు. ముఖ్యంగా మతాలకు సంబంధించి ఈ అమరావతికి సంబంధించినటువంటి అంశంలో మాట్లాడేటప్పుడు కూడా దేవతల రాజధాని అంటే ఏ దేవతల రాజధాని, హిందూ దేవతల రాజధాని, ముస్లిం దేవతల రాజధాని, లేదంటే క్రిస్టియన్ దేవతల రాజధాని అనేటువంటి ప్రశ్నని ఆయన లేవనెత్తారు. మళ్ళీ టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చినటువంటి ఒక కథనాన్ని కోట్ చేస్తూ వ్యభిచారానికి సంబంధించి లేదా వేశ్య వృత్తికి సంబంధించినటువంటి అంశాలను ప్రస్తావించారు. సో మొదటి నుంచి కూడా కృష్ణరాజు వ్యవహార శైలి చాలా దురుసుగా, దుడుకుగా, అవతలి వర్గాలను కవ్వించే విధంగా, ముందు చూపు లేకుండా, కనీస అవగాహన లేకుండా అభాండాలు వేసేటువంటి విధిగా ఉందనేటువంటి చర్చ ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతుంది. గతంలో ఆయన డిబేట్స్లో మాట్లాడినటువంటి అనేక అంశాలకు సంబంధించినటువంటి ప్రస్తావనలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సో ప్రభుత్వం, పోలీసు యంత్రాంగం వీటన్నిటిని పరిశీలించాలని డిమాండ్ చేస్తున్నారు. కొంతమంది ఈ పాత వ్యాఖ్యలపైన కేసులు పెట్టేటువంటి ప్రక్రియని ప్రారంభించినట్టుగా సమాచారం ఉంది ఇప్పటికే. ఎందుకంటే ఒక సామాజిక వర్గాన్ని తోలనాడుతూ ఆయన మాట్లాడినటువంటి విధానం అదే డిబేట్లో మళ్ళీ అదే కేఎస్ఆర్ ఖండించకపోగా, ఆయన కనీసం క్షమాపణలు చెప్పకపోగా, కేవలం ఆయన ఉద్దేశం వేరు అని సమర్థించే రీతిలో మాట్లాడి ఇది కావాలని చెప్పని రాజకీయంగా ఒక వర్గాన్ని టార్గెట్ చేసేటువంటి లక్ష్యంతో చేసినటువంటి వ్యాఖ్యలు అనే విమర్శలు వస్తున్నాయి. సో ఒకసారి కృష్ణరాజు అరెస్ట్ అయితే మరిన్ని కేసుల పరంపర పెరిగేటువంటి అవకాశం ఉంది. ఆయన పదే పదే చెబుతున్న మాట ఏంటంటే అమరావతికి సంబంధించి తాను చేసినటువంటి వ్యాఖ్యలు దానికి కట్టుబడి ఉన్న రీతిలో మాట్లాడుతున్నారు. అలానే ఎవరి మనోభావాలన్నా గాయపడితే క్షమాపణలు చెప్పడానికి సిద్ధం అనే రీతిలో మాట్లాడుతున్నారు. కానీ నేరుగా తాను చేసింది తప్పు అని బేషరతుగా మాట్లాడేటువంటి వ్యవహార శైలి మాత్రం కృష్ణరాజు ధోరణిలో కనబడలేదు. మొదటి రెండు బైట్స్ మనం చూస్తే కనుక అమరావతికి సంబంధించి
ఎక్కువగా ఎక్కడున్నారండి సెక్స్ వర్కర్లు అంటే అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో. ఇది చెప్తే నమ్మరండి. ఎందుకంటే ఆయన ఏమంటున్నారు చంద్రబాబు నాయుడు గారు, అమరావతి దేవతల రాజధాని అంట. కానీ ఈ రోజునది సెక్స్ వర్కర్లకు నిలయంగా మారినట్టుగా ఆరోపణలు ఉన్నాయి. సరే, దీనికి ఆధారాలు ఏంటంటే ఈ రోజున ఈ అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వందలాది మంది సెక్స్ వర్కర్ల కోసం అని చెప్పి అనేక స్వచ్ఛంద సేవా సంస్థలు పనిచేస్తున్నాయండి. వారి కండోమ్స్ ఇవ్వడం దగ్గర నుంచి, వారి పౌష్టికాహారాలు ఇవ్వడం దగ్గర నుంచి, ఎయిడ్స్ కంట్రోల్ నియంత్రణ దగ్గర నుంచి దాదాపు 150 అసోసియేషన్లు అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లోనే పనిచేస్తున్నాయి. అంటే ఆ ప్రాంతం సెక్స్ వర్కర్లతో ఎలా నిండిపోయిందో మనం అర్థం చేసుకోవచ్చు. అది దేవతల రాజధాని కాదండి, సెక్స్ వర్కర్లకు కేంద్రంగా మారిందన్న ఆరోపణలు వస్తున్నాయి. ఇవన్నీ కూడా దాచిపెట్టి
రైట్.
అమరావతికి సంబంధించి చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి.
చంద్రబాబు నాయుడు గారు.
ఆయన నేను అనలేదు అని చెప్తున్నటువంటి మాటలు చాలా స్పష్టంగా ఇందులో ఉన్నాయి. అంటే ఒక రిపోర్టు మీడియాలో వచ్చినటువంటి కథనం పూర్తిగా భిన్నమైనటువంటి కథనం. ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి ఓవరాల్ FSW అంటే ఫీమేల్ సెక్స్ వర్కర్స్ రేషియో గురించి మాట్లాడుతూ చేసినటువంటి కథనం అది. కానీ అమరావతి కేంద్రం అయింది అంటూ ఇక్కడ వ్యాఖ్యలు చేశారు. అలానే కాపులకి సంబంధించి తీవ్రవాద ధోరణి ఉన్నటువంటి సామాజిక వర్గం అంటూ విపరీతమైనటువంటి రీతిలో కామెంట్స్ చేశారు. దీంతో కాపు వర్గాల ప్రజలు, నాయకులు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తక్షణం కృష్ణరాజును పట్టుకోవాలి, ఆయన గతంలో చేసినటువంటి వ్యాఖ్యల పైన కూడా కేసులు పెట్టేటువంటి అంశాన్ని పరిశీలిస్తున్నారు. కేసులు పెట్టిన తర్వాత ఆయన చేత క్షమాపణలు చెప్పించే దిశగా అడుగులు పడాలని చెప్పని డిమాండ్ చేస్తున్నారు. కృష్ణరాజు ప్రస్తుతం మిస్సింగ్ కేసుగా పోలీసులు చెప్తున్నారు. ఎందుకంటే ఆయన విజయవాడలోనే ఉన్నారు అనేది మొదట ఉన్నటువంటి సమాచారం. అయితే ఆయన ఇంటికి తాళం వేసింది, ఎక్కడున్నారనే సమాచారం ఎవరికీ తెలియడం లేదు. ఇన్సిడెంట్ జరిగినటువంటి రోజు సాయంత్రమే ఇంటికి తాళం వేసి కుటుంబంతో సహా కృష్ణరాజు వేరే ప్రాంతానికి వెళ్ళారని చెప్పి అన్నారు. సో ఆంధ్రప్రదేశ్లో ఉన్నారా, మరి ఎక్కడైనా ఉన్నారా, లేదా తెలంగాణలో, ఎందుకంటే పక్కనే ఉన్నటువంటి రాష్ట్రం హైదరాబాద్, ఇతర ప్రాంతాల్లో ఇక్కడ ప్రొసీజర్స్ ఉంటాయి. అరెస్ట్ చేయాలంటే కూడా కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేయాలంటే కూడా వచ్చి లోకల్ పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చి అప్పుడు ఆయన ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేసేటువంటి వెసులుబాటు కలిగింది. సో అదే తరహాలో తెలంగాణలో కానీ మరే ఇతర ప్రాంతంలో అయినా కానీ తలదాచుకున్నారనే అంశం పైన ఇప్పుడు ఏపీ పోలీసులు ఫోకస్ పెట్టారు. ఆయన అరెస్ట్ అయిన తర్వాత మరికొన్ని కేసులు ఆయన పైన పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే ఈ వ్యవహారంలో 52 కేసులు రాష్ట్ర వ్యాప్తంగా నమోదైనట్టుగా సమాచారం ఉంది. మరిన్ని కేసులు కృష్ణరాజు పైన వేయడానికి సంసిద్ధంగా ఉన్నట్టుగా సమాచారం వస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.